మాఘ పురాణం ఎనిమిదవ అధ్యాయం యమలోక విశేషాలు. మృగశృంగుని పట్టుదల చేత, యముని కటాక్షం చేత ఆ ముగ్గురు కన్యలు నిద్రలోండి మేల్కొన్నట్లు లేచి వారు యమలోకమందు చూచిన వింతలు విశేషాల్ని వారి తల్లిదండ్రులకి తెలియపరిచారు. యమలోకమందుని జీవులు తమ పాప పుణ్యాలను బట్టి శిక్షలు అనుభవిస్తున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకు ఎంతటి శిక్షలు అనుభవించాల్సి ఉంటుందో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకి వివరించారు. ప్రతి పాపని ఎర్రగా కాల్చిన ఇనప స్తంభానికి కౌగిలింపజేస్తారు. సలసలా కాగిన నూనెలో పడేస్తారు. విషకీటకాలున్న నూతిలో తోసేస్తారు. తలకిందులుగా వేలాడగట్టి కింద మంట పెడతారు. మరికొన్ని పాపజీవుల్ని శూలాలతో పొడిచి చిత్రహింస పెడతారు అని చెప్పేసరికి వాళ్ళ తల్లిదండ్రులు భయపడి వణికిపోయారు. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరక బాధ నుంచి బయటపడే ఉపాయం ఒక్కటే ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖాలను అనుభవించి పరమందు ముక్తిని పొందడానికి మాఘమాసమునందు నదీ స్నానం చేయుట, తనకు తోచిన దానాలు, ధర్మాలు, జప తపాలు ఇత్యాది పుణ్య కార్యక్రమాలు చేయడం వల్ల అంతకు ముందు చేసిన పాపాలన్నీ పటాపంచలై నశించడమే కాక స్వర్గలోక ప్రాప్తిని పొందవచ్చు. గాన మాఘమాస స్నానం అనేది ఎంతో ఫల పుణ్యమైనది. ఇలా మాఘమాస స్నానాన్ని ఆచరించి నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసం అంతా పురాణ పఠనం చేస్తేనో లేక విన్నా శ్రీహరి దయకు పాత్రలవుతారు. కాన మీరు భయపడాల్సిన పనేమీ లేదు. నరక బాధల నుంచి బయటపడడానికి అంతకంటే సులభమైన మార్గం ఇంకోటి లేదు అని వారు వారి తల్లిదండ్రులకి వివరించారు.